Welcome to news watch. ముందుగా హెడ్లైన్ చూద్దాం. డిఎస్సిపై ఏపీ హైకోర్టు కీలక ఆదేశాలు. యువత తొలి ఓటు చంద్రబాబుకే వేయాలి. T D P parliament incharge Harish Balayogi కార్యకర్తలకు కీలక పిలుపు. రాజ్యసభ ఎంపీగా సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి స్పెషల్ ట్వీట్. యూపీలో కాంగ్రెస్తో పొత్తు ఖాయం, S P chief Akhilesh Yadav clarity. భీమవరంలో పవన్ కళ్యాణ్ పర్యటన షురూ, ప్రముఖులతో భేటీలు. తండ్రి అయిన టాలీవుడ్ హీరో నిఖిల్ మల్కాజ్గిరి నుంచి పోటీకి సిద్ధమన్న ఈటల రాజేందర్. అమెరికా చరిత్రలోనే చెత్త ప్రెసిడెంట్గా ట్రంప్, తాజా ర్యాంకింగ్స్లో వెల్లడి. నెల్లూరులో వైసీపీకి భారీ షాక్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు రాజీనామా. కేరళ ప్రభుత్వంపై గవర్నర్ ఆరిఫ్ సంచలన వ్యాఖ్యలు. డిఎస్సిపై ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కీలక ఆదేశాలను జారీ చేసింది. ఎస్జీటీ పోస్టుల పరీక్షకు బీఈడీ అభ్యర్థులను అనుమతించమని న్యాయస్థానం ముందు ప్రభుత్వం తరపున లాయర్ తమ వాదనను వినిపించారు. దీంతో విచారణను ఎనిమిది వారాల పాటు విచారణ వాయిదా వేస్తూ ఉన్నత న్యాయస్థానం నిర్ణయం తీసుకుంది. ఎస్టీజీ పోస్టుల భర్తీలో బీఈడీ అభ్యర్థులను అనుమతించే విషయంలో హైకోర్టు స్టే ఇచ్చింది. కాగా ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే ఇందులో బీఈడీ అభ్యర్థులు కూడా ఎస్జీటీ పోస్టులకు అర్హులేనని ప్రకటించడంతో కోర్టును ఆశ్రయించారు. ఎస్జీటీ పోస్టులకు బీఈడీ అభ్యర్థులను ఎలా అనుమతిస్తారంటూ కొందరు పిటిషన్లు వేయడంతో దీనిపై విచారించిన హైకోర్టు దానిపై స్టే ఇచ్చింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో Telugu Desam parliament incharge Harish Balayogi party camp కార్యాలయంలో ఫస్ట్ టైం ఓటర్స్తో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రాభివృద్ధికి పాటుపడే నేతను గుర్తించి ఆలోచించి ఓటు హక్కు పొందిన యువత సార్వత్రిక ఎన్నికల్లో ఓట్లు వేయాలని హరీష్ బాలయోగి పిలుపునిచ్చారు. యువత తొలిసారిగా వేసే ఓటు రాష్ట్ర గతిని మార్చేదిగా ఉండాలన్నారు. దేశ రాష్ట్ర గతిని మార్చగల నేత చంద్రబాబు మాత్రమేనని హరీష్ బాలయోగి అన్నారు. ఎన్నో IT కంపెనీలు ప్రారంభించి యువతకు స్థానికంగా ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చంద్రబాబు కృషి చేస్తే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కంపెనీలను తరిమేశారన్నారు. రాష్ట్రంలో ఒక సైకోతో పోరాడుతున్నామని, రాష్ట్ర భవిష్యత్తు కోసం అందరూ బాధ్యతాయుతంగా పోరాడాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ రాజ్యసభకు ఏకగ్రీవంగా ఎన్నికైన విషయం తెలిసిందే. రాయ్బరేలీ స్థానం నుంచి ఆరుసార్లు ఎంపీగా ప్రాతినిధ్యం వహించిన సోనియా గాంధీ తొలిసారి రాజ్యసభలో ఎంట్రీతో కొత్త ఇన్నింగ్స్ ప్రారంభించనున్నారు. రాజ్యసభకు సోనియా గాంధీ ఎన్నికవడం పట్ల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ట్విట్టర్ వేదికగా స్పందించారు. తల్లిగా అమరుల త్యాగాలకు తల్లడిల్లి నాయకురాలిగా స్వరాష్ట్ర ఆకాంక్ష నెరవేర్చి తెలంగాణ ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయిన శ్రీమతి సోనియా గాంధీ గారు రాజ్యసభకు ఎన్నిక కావడం సంతోషకరం. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల తరపున సోనియమ్మకు హృదయపూర్వక శుభాకాంక్షలని రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు. ఉత్తరప్రదేశ్లో ఇండియా కూటమి నుంచి సమాజ్వాదీ పార్టీ బయటకు వస్తుందనే ఊహాగానాలకు ఎస్పీ చీఫ్ అఖిలేష్ యాదవ్ తెరదించారు. యూపీలో కాంగ్రెస్తో పొత్తు కొనసాగుతుందని తేల్చి చెప్పారు. లక్నోలోని పార్టీ కార్యాలయంలో ఆయన బుధవారం మీడియాతో మాట్లాడారు. సీట్ షేరింగ్ విషయంలో చర్చలు సజావుగానే జరుగుతున్నాయని, త్వరలోనే దీనిపై స్పష్టత వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీతో ఎలాంటి వివాదాలు లేవని తెలిపారు. పొత్తును అధికారికంగా ప్రకటించేందుకు ఇరు పార్టీలు త్వరలోనే సమావేశమవుతాయని చెప్పారు. జనసేనాని పవన్ కళ్యాణ్ భీమవరంపై ప్రత్యేక దృష్టి సారించారు. గత ఎన్నికల్లో గాజువాకతో పాటు భీమవరంలోనూ పోటీ చేసిన పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయారు. ఈసారి కూడా ఆయన భీమవరం నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ నేడు భీమవరం విచ్చేశారు. వరుసగా ప్రముఖులను కలుస్తూ చర్చలు సాగిస్తున్నారు.
ఈ పరిణామాలు చూస్తే పవన్ భీమవరం నుంచి బరిలో దిగడం ఖాయమేననిపిస్తోంది. తొలుత ఈ ఉదయం భీమవరంలో రాజ్యసభ మాజీ సభ్యురాలు, పశ్చిమ గోదావరి జిల్లా టీడీపీ అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి నివాసానికి వెళ్లిన పవన్ కళ్యాణ్ ఆమెతో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. తాజా రాజకీయ పరిస్థితులపై చర్చించారు. ఈ సమావేశంలో జనసేన, టీడీపీ నేతలు కూడా పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది.
షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Tollywood young hero Nikhil తండ్రి అయ్యాడు. ఆయన భార్య పల్లవి ఈ ఉదయం పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. డాక్టర్ పల్లవిని రెండు వేల ఇరవైలో నిఖిల్ పెళ్లి చేసుకున్నాడు. కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్న వీరు పెద్దల సమక్షంలో వైవాహిక బంధంలోకి అడుగుపెట్టారు. కార్తికేయ టూతో జాతీయ స్థాయిలో నిఖిల్ గుర్తింపు పొందాడు. ఇప్పుడు మరో పాన్ ఇండియా మూవీ స్వయంభూ షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ చిత్రంలో ఆయన వారియర్ పాత్రను పోషిస్తున్నాడు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడానికి తాను సిద్ధమేనని బీజేపీ నేత ఈటల రాజేందర్ స్పష్టం చేశారు. పార్టీ అధిష్టానం ఆదేశిస్తూ మల్కాజ్గిరి నియోజకవర్గం బరిలో దిగుతానని వెల్లడించారు. ఈ మేరకు తెలంగాణ వ్యాప్తంగా బీజేపీ నిర్వహిస్తున్న విజయ సంకల్ప యాత్రలో భాగంగా బుధవారం యాదాద్రిలో నిర్వహించిన యాత్రలో ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ప్రధానిగా నరేంద్ర మోడీ దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని కొనియాడారు. అభివృద్ధిలో దేశాన్ని పరుగులు పెట్టిస్తున్నారని మోదీపై పొగడ్తల వర్షం కురిపించారు. మూడోసారి మోదీని ఆదరించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. అగ్రరాజ్యం అమెరికా చరిత్రలో డొనాల్డ్ ట్రంప్ అత్యంత చెత్త అధ్యక్షుడని తాజా ర్యాంకింగ్ ఒకటి తేల్చింది. మొత్తం నలభై ఐదు మంది ప్రెసిడెంట్లతో బెస్ట్ ప్రెసిడెంట్ ర్యాంకింగ్స్ ఇవ్వగా ట్రంప్ అట్టడుగు స్థానం నలభై ఐదవ ర్యాంకు దక్కించుకున్నారు. సివిల్ వార్ను ఆపలేకపోవడంతో పాటు తదనంతర పరిణామాలతో ట్రంప్ చెడ్డ పేరు మూటగట్టుకున్నాడు. దీంతో సర్వేలో పాల్గొన్న అమెరికన్లు ట్రంప్కు చివరి స్థానం కట్టబెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు presidential greatness project expert survey పేరుతో నిర్వహించిన ఈ సర్వేలో ఐదు వందల ఇరవై ఐదు మంది స్కాలర్లు పాల్గొనగా సమాజంలోని వివిధ వర్గాల నుంచి వచ్చిన నూట యాభై నాలుగు విలువైన సూచనలు పరిగణలోకి తీసుకుని ర్యాంకింగ్స్ ఇచ్చినట్లు పొలిటికల్ సైంటిస్టులు జస్టిస్ వాగన్, బ్రాండన్ రాంటిగస్ తెలిపారు. ఇక ఈ సర్వేలో తొంభై ఐదు పాయింట్ సున్నా మూడు సగటు స్కోరుతో అబ్రహాం లింకన్ మొదటి ర్యాంకును దక్కించుకున్నారు. నెల్లూరులో వైసీపీకి భారీ షాక్ తగిలింది. రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు ఆ పార్టీకి రాజీనామా చేశారు. నెల్లూరు జిల్లాలో ఎంపీ సీటుతో పాటు మరో రెండు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలని వేమిరెడ్డి డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయనకు వైసీపీ అధిష్టానం నో చెప్పినట్లు తెలుస్తోంది. అంతేకాదు, నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ నియామకంపై సమాచారం ఇవ్వకపోవడంతో ఆయన తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. దీంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీకి గుడ్ బై చెప్పారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వంతో పాటు పదవికి కూడా రాజీనామా చేశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు ఆయన భార్య ప్రశాంతి రెడ్డి సైతం వైసీపీకి రాజీనామా చేశారు. త్వరలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని స్పష్టం చేశారు. కేరళ గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ కేరళ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. కేరళ ప్రభుత్వం అధికార సిపిఎం అనుబంధ విద్యార్థి సంస్థ అయిన స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఉగ్రవాద నిరోధక చట్టం కింద కేంద్ర హోంశాఖ నిషేధించిన పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా మధ్య సంబంధాలు కొనసాగిస్తుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. కేరళ ప్రభుత్వం గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ మధ్య వివాదం కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో గవర్నర్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. కేరళ ప్రభుత్వం పగలు ఎస్ఎఫ్ఐ కోసం పనిచేస్తే రాత్రి నిషేధిత పిఎఫ్ఐ కోసం పనిచేస్తుందని మండిపడ్డారు. ఎస్ఎఫ్ఐ పిఎఫ్ఐ మధ్య అనుబంధం కొనసాగుతుందని తెలపడానికి తన వద్ద ఆధారాలు కూడా ఉన్నాయని తెలిపారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
డిఎస్సిపై ఏపీ హైకోర్టు కీలక ఆదేశాలు. యువత తొలి ఓటు చంద్రబాబుకే వేయాలి. T D P parliament incharge Harish Balayogi కార్యకర్తలకు కీలక పిలుపు. రాజ్యసభ ఎంపీగా సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి స్పెషల్ ట్వీట్. యూపీలో కాంగ్రెస్తో పొత్తు ఖాయం, S P chief Akhilesh Yadav clarity. భీమవరంలో పవన్ కళ్యాణ్ పర్యటన షురూ, ప్రముఖులతో భేటీలు. తండ్రి అయిన టాలీవుడ్ హీరో నిఖిల్. మల్కాజ్గిరి నుంచి పోటీకి సిద్ధమన్న ఈటల రాజేందర్. అమెరికా చరిత్రలోనే చెత్త ప్రెసిడెంట్గా ట్రంప్, తాజా ర్యాంకింగ్స్లో వెల్లడి. నెల్లూరులో వైసీపీకి భారీ షాక్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు రాజీనామా. కేరళ ప్రభుత్వంపై గవర్నర్ ఆరిఫ్ సంచలన వ్యాఖ్యలు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.